సింహాచలం అప్పన్న స్వామి దేవాలయంలో అధికారులు ఆభరణ తనిఖీలు చేపట్టారు. YCP హయాంలో స్వామికి భక్తులు సమర్పించిన ఆభరణాల విషయంలో అవకతవకలు జరిగాయని ఓ భక్తుడు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు సింహగిరిపై రాజమహేంద్రవరం దేవాదాయ శాఖ జ్యువెలరీ వెరిఫికేషన్ అధికారి పల్లంరాజు తనిఖీలు చేశారు. స్వామికి అలంకరించే ఆభరణాలు, ఆలయ భాండాగారంలో ఉన్న ఆభరణాలు, వాటికి సంబంధించిన దస్త్రాలు పరిశీలించారు. ఆభరణాల తనిఖీ గోప్యంగా చేస్తున్నారని, తనిఖీ సమయంలో తనను అనుమతించలేదని ఫిర్యాదుదారు చెప్పారు. దీనిపై ప్రశ్నిస్తే విధులకు ఆటంకం కలిగించారని పోలీసులకు ఫిర్యాదు చేస్తామని బెదిరించినట్లు ఆరోపించారు. దేవాదాయ శాఖ అధికారుల సమక్షంలో ఆభరణాల తనిఖీ సక్రమంగా జరుగుతోందని ఈవో త్రినాథరావు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో ఆభరణాల రికార్డులు డిజిటలైజేషన్ జరగలేదన్నారు. దస్త్రాలను డిజిటలైజ్ చేయాలని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. భక్తులు సమర్పించే ఆభరణాలకు తగిన రసీదులు పొందాలని సూచిస్తూ ఆలయాల్లో బోర్డులు ఏర్పాటు చేయాలని సిఫార్సు చేస్తామన్నారు.
సింహాచలం దేవస్థానం శ్రీ స్వామివారికి చెందిన ఆభరణాలు మీద ఒక ఫిర్యాదు కడప జిల్లాకు చెందిన ఒక వ్యక్తి కంప్లైంట్ చేయడం జరిగిందండి. అది ఆర్జేసీ రాజమండ్రికి వారు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద వారు తక్షణ చర్య కింద జేఈఓ అంటే జ్యువెలరీ వెరిఫికేషన్ ఆఫీసర్ ఏదైతే రాజమండ్రి ఉంటారో ఆయన assistant commissioner cadre gazetted officer వారిని ఈరోజు ఇక్కడికి పంపించడం జరిగింది. ప్రస్తుతం వారు ఏంటంటే రికార్డులు వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుందండి. అంటే ఏంటంటే స్వామివారికి అలంకరణ చేసే ఆభరణాలు ఎన్ని, అలాగే భాండార్లో ఉన్న ఆభరణాలు ఎన్ని, అన్యూజ్డ్ ఎన్ని అన్నది మూడు కేటగిరీల కింద వారు లిస్టులు తయారు చేసి రేపు కానీ ఎల్లుండి కానీ వాటిని అప్రైజ్ చేయించడం అనేది జరుగుతుందండి. డిపార్ట్మెంట్ పరంగా ఒక అప్రైజర్ ఉన్నారు. అలాగే ఈ దేవస్థానానికి ఒక పర్మనెంట్ ఎంప్లాయీ అప్రైజర్ ఏదైతే జ్యువెలరీ మన హుండీ ద్వారా వచ్చింది కానీ ఏదైనా భక్తులు ఎవరైనా కానుకగా ఇచ్చినా కానీ దాన్ని టచ్ ఎంత ఉన్నది అన్నది వెరిఫై చేసి చెప్పే నిపుణులు ఉన్నారు. వారి సమక్షంలో మనకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వస్తువులన్నీ వెరిఫికేషన్ చేయడం జరుగుతుందండి. మ్యాక్సిమం ఏదైతే అన్యూజ్డ్ ఉన్నాయో అవన్నీ గోల్డ్ బాండ్ స్కీమ్లో పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు దేవస్థానంలో గోల్డ్ బాండ్ కింద 49 కేజీలు మనం ఇన్వెస్ట్ చేయడం జరిగింది.